Kokku TV.
ఏనుగు మరియు పంది. ఒక అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. ఏనుగు అడవిలో ఆహారం తిని తన ఇంటికి తిరిగి వచ్చింది. లో పందులు ఆడుకుంటున్నాయి. దారిలో ఎదురుగా వస్తున్న బురదలో తడిసిన పందిని ఏనుగు చూసింది. ఏనుగు నిశ్శబ్దంగా పందికి దారితీసింది మరియు ఒక వైపుకు వెళ్లి మురికి పందిని దాటడానికి అనుమతించింది మరియు తరువాత దాని మార్గంలో కొనసాగింది. తరువాత మురికి పంది గర్వంగా తన స్నేహితులకు చెప్పింది.
చూడు, నేనెంత పెద్దవాడినో. ఏనుగు కూడా నాకు భయపడి నన్ను దాటి వెళ్ళనివ్వండి.
ఇది విన్న కొన్ని ఏనుగులు భయంతో ఇలా చేశావా అని తమ స్నేహితుడిని అడిగారు. ఏనుగు నవ్వుతూ సమాధానం చెప్పింది.
నేను పందిని నా పాదాలతో సులభంగా నలిపివేయగలను, కానీ నేను శుభ్రంగా ఉన్నాను మరియు పంది చాలా మురికిగా ఉంది. దాన్ని అణిచివేయడం వల్ల నా పాదం మురికిగా మారుతుంది. నేను తప్పించుకోవాలనుకున్నాను. కాబట్టి నేను పక్కకు తప్పుకుంటాను.
ఈ కథ నుండి మనం నేర్చుకునేది ఏమిటంటే, తెలివైన వ్యక్తి తన స్వచ్ఛతను కోల్పోకుండా భయంతో కాదు, ప్రతికూల సహవాసానికి దూరంగా ఉండడు.
పిల్లిగా మారిన పులి. అరుణ్, టామీ, ఎద్దు, పిల్లి అడవి నుండి ఇంటికి వెళ్లే దారిలో ఒక పులి పిల్లను చూశారు. అది చాలా చిన్నదిగా ఉనింది. పులి పిల్లను అరుణ్ ఎత్తుకున్నాడు. దీనిని మన ఇంటికి తీసుకుని వెళ్దాం. అందరూ ఇంటికి వచ్చారు. అరుణ్, ఏంటి ఈ పిల్లి పిల్ల చాలా చిన్నదిగా ఉంది? అమ్మా, ఇది పిల్లి కాదు, పులి పిల్ల. తమ్ముడు, నేను పిల్ల కాదు, పెద్ద పులే. అడవిలో ఉన్న ఒక ఋషి పెంచిన జింకను తినేశాను. అందుకే నన్ను ఇలా మార్చేశారు. నా పాత రూపం నాకు కావాలి. నేను ఇంకా ఏ పక్షులను, జంతువులను తినను. సరే, ఆ ఋషిని చూసి నిన్ను నీ పాత రూపానికి మారుద్దాం. అరుణ్ పులితో పాటు ఋషిని చూడడానికి బయలుదేరాడు. తమ్ముడు, ఏం కావాలి? అయ్యా, ఈ పులి మళ్ళీ దాని పాత రూపాన్ని పొందాలి. ఈ పులి ఎవరికి ఏ హాని చెయ్యని ఒక జింకను తినేసింది. అందుకే దీన్ని ఇలా మార్చేశాను. అయ్యా, పులి ఇంకా చిన్న జంతువులను తినదు. తమ్ముడు, పులి మళ్ళీ తన పాత రూపాన్ని పొందడానికి రేపు నేను ఒక మార్గాన్ని చెప్తాను. సరేనయ్యా, రేపు మళ్ళీ వస్తాము.
మాయా పుస్తకం.
అమ్మా, ఈరోజు బడి సెలవు. ఇంట్లో ఉన్న పుస్తకాలన్నీ చదివేశాను. అందువల్ల మన ఊరిలో ఉన్న గ్రంథాలయం వెళ్ళి కొన్ని పుస్తకాలు తీసుకొస్తాను. సరే, వెళ్ళిరా. అరుణ్ గ్రంథాలయానికి వెళ్ళాడు. అయ్యా, ఒక పుస్తకం కావాలి. అలాగే, నీకు కావలసిన పుస్తకాలు తీసుకో. అరుణ్ గ్రంథాలయంలో ఉన్న పాత పుస్తకాన్ని ఒకటి తీసుకున్నాడు. ఈ పుస్తకాన్ని ఎవ్వరూ చదవలేదు, నువ్వు తీసుకెళ్ళు. అరుణ్ ఇంటికి వచ్చి ఆ పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టాడు. అందులో ఉన్న ఒక బంతి బొమ్మను చూశాడు. ఇలాంటి బంతి మన దగ్గర ఉంటే బాగా ఆడుకోవచ్చు. ఇలా అరుణ్ తలుచుకున్న కొద్ది క్షణంలోనే పుస్తకం నుండి నిజమైన బంతి ఒకటి వచ్చింది. అరుణ్ ఆశ్చర్యంతో బంతితో ఆడుకున్నాడు. అరుణ్, ఈ బంతి నీకెక్కడిది? అమ్మా, ఇది మాయ పుస్తకం. ఇది నాకు బంతిని ఇచ్చింది. మీకేమైనా కావాలో చెప్పండి. నాకు వంటకి కూరగాయలు కావాలి. అరుణ్ పుస్తకం నుండి కూరగాయలు రప్పించాడు. అరుణ్ తాతయ్య ఇంటికి వచ్చారు. రండి తాతయ్య, మీకేం కావాలి? ఎండ బాగా ఎక్కువగా ఉంది కాబట్టి నాకు ఒక గొడుగు కావాలి. అరుణ్ పుస్తకం నుండి గొడుగు రప్పించి తాతకాడ ఇచ్చాడు. అప్పుడు అక్కడికి పక్కింటి మామ వచ్చారు. మామ, నా దగ్గర మాయ పుస్తకం ఉంది. మీకేం కావాలో చెప్పండి, నేను రప్పిస్తాను. నాకు సైకిల్ కావాలి. అరుణ్ సైకిల్ రప్పించి ఇచ్చాడు. అప్పుడు అక్కడికి అరుణ్ నాన్న వచ్చారు. జరిగినవన్నీ అతనితో అరుణ్ అమ్మ వివరించి చెప్పింది. నాన్న, మీకేం కావాలి? నాకొక ఆవు కావాలి. అరుణ్ అలాగే పుస్తకం ద్వారా ఆవుని రప్పించాడు. ఇవన్నీ చూసిన ఒక దొంగ ఇలా అనుకున్నాడు, ఈ పుస్తకాన్ని దొంగలించి మనం దీని ద్వారా ధనవంతుని అవుతాము. అలాగే దొంగ ఎవరికి తెలియకుండా పుస్తకాన్ని దొంగిలించాడు. ఆ పుస్తకాన్ని శోధించేందుకు అందులో ఉన్న ఒక గాడిద బొమ్మని చూసి గాడిద కావాలన్నాడు. పుస్తకం నుండి వచ్చిన గాడిద దొంగ దగ్గర ఉన్న పుస్తకాన్ని తినేసింది. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇతరుల వస్తువుకు ఆశపడితే అవి మనకు ఉపయోగపడదు. పశువుని కాపాడిన ఏనుగు మంద. ఓసూర్ పక్కన అందివాడి అనే ఒక అందమైన గ్రామం ఉన్నది. అందివాడి గ్రామం దగ్గర ఉన్న అడవి నుండి ఒక ఏనుగు మంద వచ్చింది. తోటలో ఉన్న చెరుకు, అరటి మొక్కలను తిన్నాయి.
కొన్ని ఇంట్లో ఉన్న ఆహారాలను కూడా తిన్నాయి. ఈ ఏనుగులు ఆహారం కోసం తరచూ మన ఊరిలోకి వస్తున్నాయి. అవును రంగయ్య, ఏనుగు మందని చూసి మన ఊరి జనాలు భయంతో బ్రతకాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, మన ఆవు బావిలో పడిపోయింది. బావిలో పడిన పశువును పైన తీసుకురావడానికి అందరూ ప్రయత్నించారు. చాలాసేపు ప్రయత్నం చేశారు, కానీ ఆవుని పైకి తేలేకపోయారు. అప్పుడు అక్కడికి ఏనుగులు వచ్చాయి. ఏమైంది? అందరూ బావిని చూస్తున్నారు, దగ్గర వెళ్ళి చూద్దాం. అప్పుడు ఏనుగు మందని చూసిన జనాలు భయంతో పరిగెత్తారు. ఒక ఏనుగు మాత్రం బావిలో అంది చూసింది. మిత్రులు, ఈ బావిలో ఒక ఆవు పడిపోయినట్టుంది, దాన్ని మనం కాపాడాలి. ఇలా తలుచుకున్న ఏనుగులు చెట్లు, ఆకులు ఇలాంటివి బావిలో ఒక్కొక్కటిగా వేశాయి. దీన్ని ఊరి జనాలు దూరం నుండి చూడసాగారు. బావిలో చెట్లు, ఆకులు నిండడంతో ఆవు సులభంగా బావి నుండి బయటకు వచ్చింది. ఏనుగులు చాలా తెలివిగా ఆవును బయటకు తీసుకొచ్చాయి. ఏనుగులు అడవిలో ఆహారం లేనప్పుడే ఊరిలోకి వస్తున్నాయి. అవును, మనం అందరం వాటికి కావాల్సిన ఆహారాన్ని ఇచ్చేద్దాం. బావి చుట్టూ గోడ లేదు కాబట్టి జంతువులు పడిపోతున్నాయి. మన పిల్లలు కూడా అందులో పడిపోయే అవకాశాలున్నాయి. వెంటనే బావి చుట్టి గోడ కట్టుదాం. బావిని చుట్టి గోడ కట్టారు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఏ ఒక్క జంతువులు మనుషులను దాడి చేయాలని అనుకోదు. అడవిలో ఆహారం, నీళ్లు దొరకని సమయంలో మాత్రమే ఊరిలోకి వస్తున్నాయి. అలాంటి సమయంలో వాటికి మనం ఆహారం, నీళ్లు ఇచ్చి ఆదుకోవాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంత్రపు చేతి గడియారం. అరుణ్ తన అమ్మమ్మతో కలిసి సంతకి వెళ్ళాడు. అప్పుడు దగ్గరలో ఉన్న ఒక ఆవు అరుణ్ని చూసి అరిచింది. అమ్మమ్మ, అమ్మమ్మ, ఆ ఆవు మనల్ని చూసి అరుస్తుంది, దానికి ఆకలి అనుకుంటా. అవును అరుణ్, ఆ ఆవుకి పండు కొని ఇద్దాం. వాళ్ళు ఆ ఆవుకి పండుని తినటానికి ఇచ్చారు. అమ్మమ్మ, అన్ని జంతువులు మనలాగా మాట్లాడగలిగితే బాగుంటుంది. వీళ్ళు మాట్లాడుకోవడాన్ని ఒక అతను గమనిస్తూ ఉన్నాడు. తమ్ముడు, ఇది ఒక మంత్రపు చేతి గడియారం. ఇది నీ చేతిలో ఉన్నంత వరకు జంతువులు మాట్లాడే భాష నీకు అర్థమవుతుంది మరియు నువ్వు కూడా జంతువులతో మాట్లాడగలుగుతావు. అవునా, ధన్యవాదాలు అయ్యా. అరుణ్ ఆ మంత్రపు చేతి గడియారాన్ని ధరించాడు. ఆ సమయంలో జనాలు అరిచే శబ్దం వినిపించింది. ఏంటి శబ్దం? అదిగో ప్రజలు ఇక్కడ అక్కడ పరిగిస్తున్నారు. అమ్మమ్మ, అక్కడ చూడండి, ఆ ఏనుగు పిల్లి గలాటా చేస్తుంది. రండి, వెళ్ళి చూద్దాం.
ఏనుగు పిల్ల, ఏమైంది నీకు? ఎందుకు ఈ ఊరికొచ్చి ఇలా గలాబా చేస్తున్నావు? భయపడకు, నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను. మీరు మాట్లాడేది నాకు అర్థమవుతుంది. ఎలా ఇది? ఈ మంత్రచేతి గడియారం శక్తి వల్ల నా వల్ల మీలాంటి జంతువుల దగ్గర మాట్లాడగలను. ఈ నగరంలో ఉన్న ఒక దొంగే మా అమ్మని పట్టుకొని వచ్చేశాడు. నా అమ్మను కనిపెట్టడానికి నాకు సహాయం చేయండి. అప్పుడు అక్కడికి అరుణ్ యొక్క కుక్క పిల్ల వచ్చింది. టామీ, నీ పసిగట్టే శక్తితో ఏనుగు పిల్ల అమ్మని కనిపెట్టగలవా? నేను సహాయం చేయగలను. అరుణ్, టామీ మరియు ఏనుగు పిల్ల అమ్మని వెతుక్కుంటూ వెళ్లారు. వాళ్ళు వెళ్లే దారిలో ఒక గంటని చూశారు. ఇది మా అమ్మ గంటే. మనం మీ అమ్మ ఉన్న స్థలానికి దగ్గరికి వచ్చేసామని అనిపిస్తుంది. వాళ్ళ ముగ్గురు ఆ అమ్మ ఏనుగు ఉన్న ఇంటికి వెళ్లారు. ఇదిగో ఈ పండ్లని అంతా తిని ఈ చెట్లను ఆ బండిలో ఎత్తిపెట్టు. నేను చెప్పే పనంతా నువ్వు చేయాలి, అప్పుడే నీకు ఆహారం ఇస్తాను. అదిగో వాడే మీ అమ్మని పట్టుకొని వచ్చింది. రండి, వెళ్ళి కాపాడుదాం. మీ ఇద్దరు ఆ దొంగని తరమండి, నేను మీ అమ్మని కాపాడుతాను. సరే. ఏనుగు పిల్ల మరియు టామీ దొంగని తరిమి కొట్టారు. అరుణ్ అమ్మ ఏనుగు దగ్గరికి వెళ్ళాడు. ఏనుగు, మేము నిన్ను కాపాడటానికే వచ్చాము, రా ఇక్కడి నుంచి వెళ్దాం. వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళారు. అమ్మా, వీళ్ళు ఆ మంత్ర చేతి గడియారం సహాయంతో నాతో మాట్లాడి మిమ్మల్ని కాపాడగలిగారు. చాలా ధన్యవాదాలు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం ఏ జంతువులకు హాని చేయకూడదు అని అర్థం. Solar auto. Ratnapuri ఒక అందమైన గ్రామం. రత్నపురికి జగన్ సోలార్ బైక్లో వచ్చాడు. ఏంటి కృష్ణ, బాగున్నావా? రా జగన్, బాగున్నాను. ఇదేంటి బైక్ పైన ఎండ వర్షాని కోసం పైకప్పు పెట్టావా? ఇది పైకప్పు కాదు, సోలార్ ప్యానెల్. దీని ద్వారా దొరికే విద్యుత్ శక్తి ద్వారా నేను బైక్ తోలగలను. అది సరే, నీకు ఆటో నడపడం ద్వారా చాలినంత ఆదాయం ఉంటుందా? ఆటో ద్వారా వచ్చే ఆదాయంలో సగం పెట్రోల్కి ఖర్చు అయిపోతుంది. నువ్వు ఆటోని విద్యుత్ ద్వారానే నడపవచ్చు కదా. నా ఆటోని కూడా ఇలా తయారు చేసిస్తావా? అలాగే, సూర్యుడి యొక్క కాంతి వల్ల పనిచేసే సోలార్ ప్లేట్లని ఆటో పైతలానికి అమర్చుదాం. దాంట్లో దొరికే విద్యుత్ ద్వారా ఆటోని నడపవచ్చు. ఓ అలాగా. జగన్, కృష్ణన్ ఇద్దరు సోలార్ విద్యుత్ కనెక్ట్ చేయడానికి కావలసిన వస్తువులను కొనుక్కొని వచ్చారు. జగన్ సోలార్ సాధనాన్ని ఆటోలో అమర్చాడు. ఆటో సూర్యుడి విద్యుత్ శక్తితో కదిలింది.
కృష్ణ, దీంట్లో ఉన్న బ్యాటరీ 5 సంవత్సరాలకి పనిచేస్తుంది. 5 సంవత్సరాలకి ఒకసారి బ్యాటరీ మారిస్తే చాలు. రాత్రివేళ ఆటో ద్వారా నువ్వు నీ ఇంటికి కూడా విద్యుత్ ఉపయోగించవచ్చు. ఆటోలో సోలార్ అమర్చడం వలన పెట్రోల్ ఖర్చే లేదు. కృష్ణ ఇంట్లో లైట్, ఫ్యాన్ ఉపయోగించాడు. కృష్ణ సోలార్ ఆటో ద్వారా పెట్రోల్ ఖర్చు లేకుండా అధిక ఆదాయం పొందాడు. చాలా సంతోషంగా జీవించాడు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆధునిక యుక్తులను తెలుసుకొని వాటిని మన వ్యాపారానికి, ఇంటికి ఉపయోగించుకోవాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దురాశ పట్టిన పులి మరియు కుందేలు తాబేలు స్నేహం. ఒక అడవిలో తాబేలు మరియు కుందేలు ఆహారం ముగించుకుని ఇంటికి తిరిగి వెళుతూ ఉండింది. కొంచెం దూరంలో నక్క ఒకటి వీళ్ళని చూసి వీటి దగ్గరికి వచ్చింది. ఏంటి కుందేలు తాబేలు ఇద్దరు స్నేహితులైపోయారా? మీ గొడవ ఒక రకంగా ముగింపుకొచ్చినట్టుంది. ఏంటి, మేము గొడవ పెట్టామా? ఎవరు చెప్పారు? పరుగు పందెంలో తాబేలు కుందేలుని ఓడించడం వల్ల నేను తాబేలుకు అభిమానినైపోయాను. అరెరే కుందేలు చూడు, నాకు కూడా ఒక అభిమాని ఉన్నారు. నాకు ఒక ఆశ, అదేలాగా మళ్ళీ పోటీ పెడదామా? ఇప్పుడా? అవును కుందేలు, నువ్వు ముందు వెళ్ళిపోతావు, నేను తాబేలుతో పాటు ఒంటరిగా వస్తాను. ఒంటరిగానా? లేదు లేదు, ఒంటరిగా కాదు, తోడుగా వస్తానని చెప్పాను. వద్దు వద్దు, నీ కుట్ర మా దగ్గర చెల్లదు. తాబేలు, నక్క ఏదో కుట్ర పన్నుతుంది, రా పోదాం. అరెరే, తాబేలును తిందామని ఆశపడ్డాను, వెళ్ళిపోయిందే. తర్వాత తాబేలు కుందేలు కొంచెం దూరం నడిచారు. అక్కడ ఒక పులి రావడాన్ని చూశారు. మిత్రమా, అక్కడ చూడు, పులి వస్తుంది, అది మనల్ని తినేస్తుంది. మనకి ఈరోజు మంచి వేట. అరెరే, పులి మనల్ని చూసేసింది. నీకు బ్రతకాలని ఆశ ఉంటే ఇక్కడి నుంచి తప్పించుకుని పారిపో. అలాగైతే నువ్వేం చేస్తావు? నేను నా పెంకులో దాక్కుంటాను, నువ్వే పట్టుపడతావు, పారిపో. తాబేలు తన పెంకులో దాక్కుంది. కుందేలు అక్కడా ఇక్కడ తప్పించుకోవడానికి చూసి దారి లేక గందరగోళంతో ఉండిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? మనం ఎలాగైనా ఈ పులిని మోసం చేసి తప్పించుకోవాలి. కుందేలు, నేను ఇప్పుడు నిన్ను తినబోతున్నాను. పులి అన్న, మీకోసం ఇక్కడ అద్భుతమైన ఆహారం ఉంచాను. అలాగా, ఏమిటి ఆహారం? ఈ రాయి కింద ఒక గొయ్యుంది, అందులో ఒక జింక ఉంది, దాన్ని మీరు తినచ్చు. జింక తిని చాలా రోజులవుతుంది. సరే కుందేలు. పులి అన్న, ఈ జింకను బయట తీయడానికి ఏర్పాటు చేసి వస్తాను. మీరు ఈ రాయి మీద కాలు అదిమి పెట్టి ఉంచండి, నేను తొందరగా వచ్చేస్తాను.
సరే, తొందరగా రా. కుందేలు అక్కడి నుంచి తన తెలివితేటలతో తప్పించుకుంది. ఏంటి ఈ కుందేలు ఇంకా కనబడటం లేదు? కాలేమో నొప్పిస్తుంది. ఎంతసేపు వేచి ఉండడం? పులి తన కాలుతో ఆ రాయిని తట్టింది. అరెరే, ఇక్కడ గొయ్యి లేదు, జింకా లేదు. మనల్ని బాగా మూర్ఖుని చేసి ఆ కుందేలు తప్పించుకుందనుకుంటా. ఒకరోజు మన చేతిలో చిక్కుతుంది, అప్పుడు చూసుకుందాం. ఈ రాయి ఒకటి పో. మిత్రమా, నన్ను తిప్పు. నువ్వా? నీకంతా సహాయమే చేయకూడదు. నువ్వు ఒక మోసగాడివి. ఒక ఆపద వచ్చినప్పుడు నువ్వు నాకు తోడుగా లేవు. నేను కావాలంటే ఇప్పుడు నీకు సహాయం చేయగలను, కానీ ఇంకెప్పుడు నీకు స్నేహితుని కాదు. నన్ను క్షమించు మిత్రమా, ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను. క్షమించు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం ఆపద వచ్చిన సమయంలో కూడా మనతో పాటు ఉన్న వాళ్ళకి తోడుగా ఉండాలని అర్థం.